Supriya Yarlagadda ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో హీరోయిన్ గా ఇద్దరు కలిసి నటించిన మొట్టమొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి హీరోయిన్ అంటే అందరం ఇంకా బాగా గుర్తుపట్టేస్తాం. అలా మొదటి సినిమాతో Tollywood ఇండస్ట్రీకి అక్కినేని నాగేశ్వరరావు గారి మనవరాలు, స్టార్ హీరో నాగార్జున గారి మేనకోడలు హీరోయిన్ గా పరిచయమైంది. ఇక ఆ సినిమా తర్వాత హీరోయిన్ గా పెద్దగా గుర్తింపు రాకపోవడం, పైగా సినిమాల్లో వెండి తెర మీద కనిపించడం తనకి పెద్దగా అచ్చి రాలేదని అనుకుందో ఏమో, ఆ తర్వాత తెర వెనకే ఉండి అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలని ఎంతో నైపుణ్యంగా కొనసాగిస్తూ ప్రముఖ ప్రొడ్యూసర్ గా అన్నపూర్ణ స్టూడియోస్ కి మేనేజింగ్ డైరెక్టర్ గా పనిచేస్తున్న ఆయన. అయితే అలాంటి సుప్రియాకి సంబంధించిన విషయాలు పెద్దగా సోషల్ మీడియాలో బయటికి రాకపోయినప్పటికీ ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే మన పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతను చేపట్టిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం నుండి ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు ప్రముఖులు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలను మాట్లాడడానికి వెళ్ళినప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ తరపున మన సుప్రియ గారు కూడా వెళ్ళడం పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. స్టార్ ప్రొడ్యూసర్స్ తో తాను కూడా అన్నపూర్ణ స్టూడియోస్ తరపున వచ్చి సినిమా రంగంలోని వివిధ రకాల విషయాల గురించి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ అతడితో దిగిన ఫోటోనే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్. మరి ఇలాంటి నేపథ్యంలో ఇంకొకసారి సుప్రియాకి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వెలుగులోకి వచ్చాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే అసలు సుప్రియ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ఆవిడ భర్త ఎవరు, అతను ఎందుకు చిన్న వయసులోనే కాలం చేశాడో, మరి సుప్రియ కూతురు ఎవరో, ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే సుప్రియ సుమంతులు ఇద్దరు అక్క తమ్ముళ్ళన్న సంగతి మనందరికీ తెలుసు. పైగా అక్కినేని నాగార్జునకి స్వయానా మేనకోడలు, మేనల్లుడు. నాగేశ్వరరావు గారి పెద్ద కూతురు అయిన సత్యవతి పిల్లలు వీళ్ళు. ఇక సత్యవతి సురేంద్ర గారుల పిల్లలు సుప్రియ మరియు సుమంత్రి. సత్యవతి గారు పిల్లలు పుట్టిన కొంతకాలానికి అకస్మాత్తుగా కాలం చేయడం జరిగింది. ఇక సుప్రియ మరియు సుమంతుల తండ్రియే సురేంద్ర యార్లగడ్డ. ఇతడు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ నిర్మాత అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే సుప్రియ గారు అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా తర్వాత మళ్లీ వెండితెర మీద కనిపించలేదు. ఇక అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలు చేపడుతున్న నేపథ్యంలోనే చరణ్ రెడ్డి అనే వ్యక్తితో ప్రేమలో పడింది. ఇంతకీ సుప్రియ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త చరణ్ రెడ్డి ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. అతడు ఎవరో కాదండి, మన Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఒక ఊపు ఊపిన శ్రీయ మొట్టమొదటిగా నటించిన ఇష్టం సినిమాతో ఇతడు కూడా Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యారు. ఇష్టం సినిమాతో తెలుగు వెండితెరకి హీరోగా పరిచయమైన చరణ్ రెడ్డికి ఆ సినిమా తర్వాత మంచి గుర్తింపే వచ్చింది. కానీ ఏం జరిగిందో ఏమో మనకు తెలియదు, కానీ పెద్దగా అవకాశాలు రాలేదు. ఆ తర్వాత మళ్ళీ ఏ సినిమాలోనూ నటించలేదు. కట్ చేస్తే నిజమైన నాగేశ్వరరావు గారి మనవరాలు సుప్రియాతో ప్రేమలో పడి పెద్దల అంగీకారంతో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన కొంతకాలానికి వీళ్ళకి ఒక కూతురు కూడా పుట్టింది. ఆ అమ్మాయే సత్య.
పోయిన తన తల్లికి జ్ఞాపకంగా తన కూతురికి తన తల్లి పేరు పెట్టుకుంది సుప్రియ. అయితే కొంతకాలం తర్వాత కూతురు పుట్టి ఆ తర్వాత మనస్పర్ధలు రావడంతో సుప్రియ ఆమె ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తతో విడాకులు తీసుకుని దూరంగా ఉంటున్నవైన. ఇలాంటి సమయంలోనే ఏం జరిగిందేమో మనకు తెలియదు కానీ చరణ్ రెడ్డి ముప్పై ఆరేళ్ల వయసులో గుండెపోటుతో అపోలో హాస్పిటల్లో కన్ను మూశాడు అంటూ ఆయన పోయిన కొన్నాళ్ల తర్వాత వెలుగులోకి వచ్చిన ఈ విషయం అప్పట్లో ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే అతడిని ట్రీట్ చేసి ఆ తర్వాత పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు కొన్ని సంచలనాత్మకమైన విషయాలను కూడా వెలుగులోకి తీసుకొచ్చారట. అతడి వయసు కేవలం ముప్పై ఆరేళ్లు. పైగా అతిగా మద్యానికి బానిసవ్వడంతో లివర్ పూర్తిగా చెడిపోవడం, ఆ తర్వాత మేజర్ ఆర్గాన్స్ పనితీరు బాగా తగ్గిపోవడం వల్ల అతడు గుండెపోటుతో కన్ను మూశాడు అంటూ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన సంచలన నిజం అప్పట్లో ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అక్కినేని కుటుంబ సభ్యుడు, అంతులోను అక్కినేని మనవరాలి మనవడుగా అతడు ఎవరికీ తెలియదని, చివరి వరకు అతడు ఏంటి అన్న విషయాన్ని ఎవరికీ తెలియనికుండానే వెళ్లిపోయాడు అంటూ ఎన్నో రకరకాల వార్తలు వచ్చాయి. అలా చిన్న వయసులోనే సుప్రియ తన భర్తను కోల్పోయింది. ఇక భర్త పోయిన తర్వాత తన కూతురికి అన్నీ తానే పెంచుకుంటూ వచ్చింది. మరి అలాంటి సుప్రియ వయసు ఇప్పుడు నలభై ఏడేళ్లు. నలభై ఏడేళ్లు ఉన్న ఆమెకి ఓ పాతికేళ్ల కూతురు ఉంది అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాలా నిజం. సుప్రియ కూతురు పేరు సత్య. ఈమె అచ్చు తన తల్లిలానే ఉంటుంది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే సినీ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన వారసురాలు అవ్వడంతో తల్లి పోలికలు మరియు ఇతర కుటుంబ సభ్యుల ప్రభావం తన మీద బాగా పడిందో ఏమో తెలియదు కానీ ఈవిడ కూడా చిత్రసీమ ఇండస్ట్రీలోనే రాణిస్తోంది. కాకపోతే వెండితెర మీద కాదు కానీ సుప్రియ కూతురు సత్య మన నాగేశ్వరరావు గారి భార్య అన్నపూర్ణ గారి పేరు మీద స్టార్ట్ చేసిన అన్నపూర్ణ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ యూనివర్సిటీకి మేనేజింగ్ డైరెక్టర్ గా పనిచేస్తుంది. ఫ్యామిలీ బిజినెస్ ని చూడటం కంటే ముందే ఈవిడ ఎన్నో ప్రముఖ కంపెనీస్ లో ట్యాక్స్ కన్సల్టెంట్ గా పనిచేసిందట. మాస్టర్స్ చేసి అమెరికాలో చదువుకొని వచ్చి ఆ తర్వాత సొంతంగా ఉద్యోగం చేసుకొని మంచి ప్రావీణ్యాన్ని సంపాదించిన తర్వాత తన తాత బిజినెస్ ని తాను కూడా టేక్ ఓవర్ చేయడం జరిగింది. అలా ప్రస్తుతానికి అన్నపూర్ణ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ యూనివర్సిటీకి తాను కూడా one of the managing director గా పనిచేస్తున్నట్లుగా సమాచారం. ఇక సుప్రియ కూతుర్ని చూస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే, సుప్రియాకి ఇంత పెద్ద కూతురుందా అని అంటాం. అదండి అసలు సంగతి. మరి తెలుగు వెండితెరకి హీరోయిన్ గా పరిచయం అయి ఆ తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ కి సీఈఓగాను మరియు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్స్ కి డైరెక్టర్ గా కూడా పనిచేస్తున్న సుప్రియ, ఆవిడ భర్త మరియు ఆవిడ కూతురు గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది ఇంకొకసారి.
లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.